అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో ఐఏఎస్ అధికారినిగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారిని ఢిల్లీ వరకు సిఫార్సు చేసి మరి ఆంధ్రప్రదేశ్కి తీసి తెచ్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడని ఇక్కడికి ఎందుకు తీసి తెచ్చుకున్నారు? నిజాయితీ పరురాలైనటువంటి అధికారిని అని చెప్ప. ఆవిడ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ గనులకు సంబంధించి ఆవిడ అనేక వివాదాల్లో ఇరుక్కుంది, జైలుకు కూడా వెళ్ళి రావటం జరిగింది. ఆరోగ్యం సహకరించక ఇంకా నడవలేని పరిస్థితిలో బెయిలిస్తే బయటకు వచ్చింది. అనేక ఆరోపణలు ఉన్నాయి. అటువంటి ఆవిడ్ని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి సన్నిహితంగా ఉండే వ్యక్తి ఏం చెప్తే అది చేస్తుంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి తీసి తెచ్చుకుంది, మున్సిపల్ ప్రధాన కార్యదర్శిని చేసి పెట్టారు. ఇప్పుడు ఆవిడ మీద bhumana karunakar Reddy సంచలనమైన కామెంట్స్ చేశారు. ఈ bhumana karunakar Reddy జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడే, అదేవిధంగా ఈ శ్రీలక్ష్మి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులే. ఈ bhumana karunakar Reddy గారు చేసినటువంటి కామెంట్స్ చూస్తే కనుక ఆవిడ ఎంత అవినీతి పరురాలో అర్థమైపోతుంది మీకు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అవినీతి పరురాలైనటువంటి ఒక అధికారిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పెద్దపీట వేశారో మీకు అర్థమవుతుంది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, అవినీతిలో అనకొండ లాంటి అధికారిని,
మంత్రులనందరినీ కూడా పూచిక పుల్లల్లాగా చూసేటువంటి అధికారిని.
మరీ ముఖ్యంగా తను పనిచేసే శాఖకి సంబంధించిన మంత్రులను అయితే అస్సలు లెక్క చేసేది కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే తాటికి లాంటిది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఆవిడ కట్టుకునే చీరలో లక్ష యాభై వేల రూపాయలు విలువ చేసే చీరలు కడుతుంది, పదకొండు విగ్గులు పెట్టుకుంటుంది. ఆ పదకొండు విగ్గులు ఖరీదు దాదాపుగా యాభై లక్షలు ఉంటుంది అని చెప్పి ఈ విధంగా కూడా కొంచెం వ్యక్తిగతంగా ఆవిడని విమర్శ చేయడం జరిగింది. bhumana karunakar Reddy గారు ఈ శ్రీలక్ష్మి గారి గురించి ఈ విధంగా కామెంట్స్ చేయడానికి గల కారణం ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుపతిలో టీడీఆర్ బాండ్లకు సంబంధించి దాదాపుగా రెండు వేల కోట్ల స్కామ్ జరిగింది అని చెప్పి టీడీపీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కొన్ని ఆరోపణలు చేసింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో దాని మీద విచారణ వేసింది. దానికి సంబంధించి కొన్ని విషయాలు ఈ శ్రీలక్ష్మి గారు టీడీపీ వాళ్ళకి ఉప్పందించారు అని చెప్పి ఆ భయంతో ఈయన బయటకు వచ్చి ఈవిడ మీద ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు అని చెప్పి అనుకుంటున్నారు బయట. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఉన్నటువంటి ఒక అధికారిని, అది కూడా అవినీతి పరురాలైనటువంటి అధికారిని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి మంత్రులను కూడా లెక్క చేయనంత అధికారాన్ని ఆవిడ చేతిలో పెట్టాడు. ఎందుకు? గతంలో వీళ్ళు జైలు మేట్స్ కాబట్టి. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఆవిడ వీళ్ళ కుటుంబానికి సన్నిహితంగా మెలిగింది కాబట్టి ఎదవ పనులు చేయటంలో. అలానే ఈ bhumana karunakar Reddy ఏం పత్తుత్తేం కాదు, ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు ఆవిడ వ్యవహార శైలి ఆ విధంగా ఉన్నప్పుడు మంత్రుల పట్ల ఆవిడ అవినీతి పరురాలు అని తెలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు చెప్పలేదు, ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మాట్లాడలేదు?
అదేవిధంగా ఈ టీడీఆర్ బాండ్లకు సంబంధించి ఈయన హస్తం కూడా ఉంది అని చెప్పి గతంలోనే టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కొన్ని ఆరోపణలు చేసింది. ఇప్పుడు ఈవిడ ఉప్పందించిందని చెప్పి ఈయన ఎందుకు ఇంత అంత భయపడిపోవాలి? ఈయన ఈయన ఏం చేయనప్పుడు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉందంటే వీళ్ళిద్దరి ఇష్యూలో ముందు గొయ్యి వెనక నుయ్యిలా ఉంది. ఇద్దరూ సన్నిహితులే, ఇద్దరూ ఒకరి మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకునే స్థాయిలో ఉన్నారు. ఆల్రెడీ bhumana karunakar Reddy గారు అయితే ఒక మెట్టి పైకెక్కి మరి గట్టిగానే ఆరోపణలు చేశారు ఆవిడ మీద. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ని అవినీతి పరులైనటువంటి అధికారులతోని, మంత్రులతోని, ఎమ్మెల్యేలతోని అందరినీ కూర్చోబెట్టి రాష్ట్రాన్ని గుల్లగుల్ల చేశాడు. అదే వీళ్ళు చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం.